హాయ్ అండి. జగన్ గారు విదేశ పర్యటన ఒక వారం రోజుల నుంచి ఆయన మీద విపరీతమైన ఇవి జరుగుతున్నాయి, ట్రోలింగ్ జరుగుతున్నది. ఆయన వెళ్ళిపోబోతున్నాడు విదేశాలకి, అటు నుంచి అటు చెక్కేస్తాడు విజయ్ మాల్యా లాగాను, లేకపోతే ఇంకొకళ్ళలాగాను ఇంకొకళ్ళలాగాను లలిత్ మోడీ లాగాను వాళ్ళలాగా వీళ్ళలాగా అని చెప్పి ప్రతిదీ ప్రతి మాట ప్రతి ఏది చాలా వ్యంగ్యాలుగా చేస్తున్నారు. ఎందుకు అంటే ఓడిపోతాట, ఓడిపోతాడు కాబట్టి తెలుగుదేశం మహాప్రభంజనంగా వస్తుంది. అబ్బో ప్రభంజనంగా వస్తుంది అసలు తెలుగుదేశం, అసలు ప్రపంచంలో లేని రిఫార్మ్స్ అన్నీ తీసుకొచ్చి పెట్టిందండి పాపం ఆంధ్రప్రదేశ్లో. అసలు పేద ప్రజల్ని కన్న పిల్లల్లాగాను కంటి పాపల్లాగా చూసుకుంది పాపం. అందుకని ఏం చేస్తాడు పాపం జగన్మోహన్ రెడ్డి, నెత్తిన గుడ్డేసుకు వెళ్తాడు పాపం, అంతే, అంతకంటే ఏం లేదు. సో ఇట్లా చేశారు, వెళ్ళిపోతారంటే వెటకారం అనమాట అసలు. అందులో సోషల్ మీడియాలో వీళ్ళకి సోషల్ మీడియాలో సంబంధించిన వాళ్ళు పంజగుట్ట ఆఫీసులో అక్కడ ఒకటి పెద్ద ఆఫీసు పెట్టి ఐవీఆర్ కాల్స్ పెట్టుకుని తర్వాత వాళ్ళకేవో జీతాలు పన్నెండు పదమూడు వేలు ఇస్తామని చెప్పేసి వాళ్ళ చేత నానా వాగుడు వాయించి వాగించి పిచ్చి పిచ్చి వాగుడంతా వాగించి జగన్ టైటిల్ ల్యాండ్ టైటిలింగ్లో మొత్తం మీ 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 ల్యాండ్స్ తీసేసుకోబోతున్నాడు, మీ అది చేసుకోబోతున్నాడు, ఇవి పిచ్చి వాగుడు వాగించి పెట్టి పిచ్చి సన్నాసులను చేసి వాళ్ళని చివరికి వాళ్ళని రోడ్డు మీదకి వదిలారు. ఒక్కొక్కళ్ళకి ఒక వెయ్యో రెండు వేలో ఇచ్చి జీతాలు ఇస్తే మీ మొహం మడినట్టుగా చావండి, ఎట్లా ఒకటి చావండి అన్నట్టుగా వాళ్ళు అలో లక్షణ అని చెప్పి రోడ్డు మీదకి వచ్చారు ఇట్లాగ లబోదిబోమని. వాళ్ళలో చాలామంది మైనర్ కుర్రాళ్ళు ఉన్నారట. ఈ వీళ్ళకి కూడా పని పాట లేదు, చచ్చిపోతూ ఉంటారు, డబ్బుల కోసం చచ్చిపోతూ ఉంటారు. చదువుకోవాలి, చక్కగా కష్టపడాలి, ఉద్యోగాలు చేసుకోవాలనేది ఉండదన్నమాట. ఏదో వాడు ఏం చేయమంటే అది చేస్తారు. ఇట్లాంటి వాళ్ళే కదా మరి సుపారీలు తీసుకునేది, డబ్బులు తీసుకుని ఏం చేయమన్నా చేస్తారన్నమాట. అట్లాగూ సరే అది ఎట్లా ఒక పక్కన నడుస్తూ ఉన్నది. ఇప్పుడు మాత్రం ఏంటంటే పర్యటన, లండన్ పర్యటన చేసి చేయబోతున్న టైంలో విజయవాడ విమానాశ్రయంలో ఒకడు ఒక మహానుభావుడు వచ్చాట. వచ్చి అక్కడక్కడ చూస్తున్నట్ట. వాడు అతని మూమెంట్స్ పసిగట్టిన పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే వాడి అతని పేరు తుళ్ళూరు లోకేష్ అని పేరు పెట్టిందట. డాక్టర్ట, ఈ ప్రబుద్ధుడు యూని యుఎస్ నుంచి వచ్చాట. అంటే ఏంటి అంటే నిన్న మనం అనుకున్నాం కదా, ఎక్కడెక్కడ వాళ్ళని కదిలిస్తారు, ఎక్కడెక్కడ వాళ్ళని వాడుకుంటారు, ఎక్కడెక్కడ వాళ్ళని మొత్తం తేనె తుట్టెలాగా కదుపుతారు, ఎవరితో ఏ పని ఉందనేది మొత్తం ఎట్లయినా చేయించుకుంటారు అనేది అనేది అనుకున్నాం కదా మనం. కాబట్టి ఏంటంటే అతన్ని ఏదైనా రప్పించారు, అతను ఏదో ఏవో అతనికి అనుమానాస్పదంగా అతని అతని చర్యలు కనిపిస్తే పోలీసులు ఇంటరాగే వాళ్ళు పట్టుకున్నారు అతన్ని.
అతని వాళ్ళ వాళ్ళ అదుపులోకి తీసుకుని అతని సెల్ ఫోన్ తీసుకున్నారు. తీసుకుని సీజ్ చేసి చూస్తే దానిలో అతను అతని మెసేజ్లు, జగన్ పర్యటన ఎక్కడెక్కడికి వెళ్తున్నాడు, ఏ ఏ రూట్ల మీద వెళ్తున్నాడు, ఏ ఏ చోట్లకి వెళ్తున్నాడు అనేది అన్ని వివరాలు నేను మెసేజ్ల రూపంలో వాట్సాప్ వాట్సాప్ ద్వారా తన ఫ్రెండ్స్కి వేరే వేరే దేశ విదేశాలకి పంపించే పంపించినట్టుగా వార్తలు చెప్తున్నారన్నమాట. ఇవన్నీ ఇదే. ఇంకోటి ఏంటంటే వీళ్ళందరికీ కూడా ఇప్పుడు మీకు మీరు బాగా గుర్తుందో లేదో, ఇప్పుడు రాజీవ్ గాంధీ హత్య జరిగినప్పుడు సిట్ వాళ్ళు కార్తికేయన్ లీడర్షిప్లో సిట్టు జరిగిందండి. కార్తికేయన్ అంటే ఐఏఎస్ ఆఫీసరు, ఆయన ఆయన పర్యవేక్షణలో ఒక సిట్ వేశారన్నమాట. దానిలో ఏంటంటే ఆ సిట్టు పర్యవేక్షణ చేస్తూ ఉండగా కొంతమంది అరె అరెస్ట్ అయిపోయిన వెంటనే చాలామంది, అదొక్కటే కాదు ఊరికే ఒక ఎగ్జాంపుల్గా చెబుతున్నాను, ఏం చేస్తే ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళు సైనైడ్ పిల్లు క్యాప్సూల్ తినేసేసేవాళ్ళు అన్నమాట. ఎందుకు అంటే పట్టుబడిపోతారని భయం అనమాట. పట్టుబడిపోతారు, వాళ్ళకి do or die అనేదే వాళ్ళ వాళ్ళకి ట్రైనింగ్లో ఒక విభాగం అనమాట, ఒక ఒక వాళ్ళకి ఇచ్చే ఒక ఒక అంశం అనమాట. కాబట్టి ఏంటంటే పట్టుబడితే ఇట్లా చచ్చిపోతారు, లేకపోతే ఏదో ఇట్లాగే చేస్తారు. అట్లా ఇక్కడ వీళ్ళ మోడస్ ఆపరాండి కూడా ఎట్లాగుంటుందంటే ఏ వీళ్ళు చేసేదంతా చేస్తారు, ఒకవేళ పట్టుబడితే ఏం చేస్తారంటే పటక్కమని కింద పడిపోతారండి, కింద పడిపోతారు, మూర్ఛ రోగుల్లాగా నటిస్తారు, ఏదో కాళ్ళు చేతులు కొట్టుకుంటున్నట్టు ఏదో అసలు. అంటే ఏంటంటే లాలో ఉన్న లొసుగుని ఇక్కడ వాడుకుంటున్నారన్నమాట. లాలో ఏంటంటే ఏ ఏ మనిషినైనా అదుపులో పోలీసు అదుపులో తీసుకుంటే అతను ఆరోగ్యవంతంగా ఉండాలి, ఆ చక్కగా అతను మంచి ఆరోగ్యం ఆరోగ్యం హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి, అప్పుడే అదుపులో తీసుకోవాలి, లేకపోతే తీసుకోకూడదు అనేది ఒక లొసుగు. ఆ లా లాలో ఉన్న ఒక లొసుగును పెట్టుకుని లా లాలో లొసుగులే ఇవన్నీ చేస్తూ ఉండి అప్పుడు ఏం చేస్తాడంటే వాడు కింద పడిపోతాడనమాట ఎవరైనా సరే. అట్లాగూ మన మన ఈ కొత్త లోకేష్ లోకేష్ టూ అనే అతను, అంటే లోకేష్ టూ అని అంటే లోకేష్ వన్ అనే అతను ఇట్లాగా నేను అంటలేదు, ఎందుకంటే లోకేష్ అంటే ఒకడే, లోకేష్ ఒక్కడే మనకు తెలిసింది, చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ అని తెలియదు. లేకపోతే ఇంకొకటేమో కన్నడ లోకేష్ ఒకతున్నాడు నటుడు, అతను తెలుసుకొని చాలామందికి తక్కువ తక్కువ మందికి తెలుస్తుంది అతను. అయితే ఈ లోకేష్ టూ ఏం చేశాడంటే కింద పడి కొట్టుకున్నాడు, కాళ్ళు చేతులు కొట్టుకున్నాడు, అది చేసుకున్నాడు ఇది చేసుకున్నాడు, ఇతనికి ఏదో ఒంట్లో బాగాలేదని హాస్పిటల్కి తీసుకుపోయారు. ఇవంతా నువ్వు మొత్తానికి ఏంటంటే డాడ్జింగ్ చేస్తుంటే మొత్తం డాడ్జింగ్ చేస్తూ ఉంటాడు అనమాట, అంటే ప్రొలాంగ్ చేయటం అనమాట, చేసుకుంటూ పోయాడనమాట. ఇట్లా మీరు గతంలో ఒకసారి మీకు గుర్తుందే ఉంటుంది, స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో లక్ష్మీనారాయణ అనే అతన్ని హైదరాబాద్లో అతన్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు వెళ్తే గబగబ గబగబా రాధాకృష్ణ కూడా వచ్చాడు, ఆయన ఆంధ్రజ్యోతి రాజా రాధాకృష్ణ కూడా వచ్చాడు, ఐఏఎస్ ఆఫీసర్ అనుకుంటాను ఆయన, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు. అయితే ఆయన ఏం చేశాడంటే పోలీసులు ఇట్లాగే అదుపు అదుపులో తీసుకున్న టైంలోనూ తప్పించుకోవటానికి గబుక్కన పటక్కమని కింద పడిపోయాడు ఆయన కూడా. ఇదేంట్రా దేవుడా అని మళ్ళీ తలకాయలు పట్టుకుని పోలీసులు అతన్ని తీసుకుపోయి అటు తిప్పి ఇటు తిప్పి ఆ హాస్పిటల్కి ఈ హాస్పిటల్కి తిప్పి మొత్తానికి అది అంతా మాయం సమస్య పోయిందనమాట. ఎట్లా సమస్య పోయిందంటే ఇది సైకలాజికల్ గేమ్ అనమాట. అట్లా ఆ లక్ష్మీనారాయణ చేస్తున్నట్టుగా చేసినట్టు ఆ సిట్టులో సిట్టు దర్యాప్తు సంస్థల ముందు ఆ నిందితులు చేస్తున్నట్లు ఎంతకన్నా ప్రపంచంలో ఉన్న మాఫియా గ్యాంగ్ అంతా కూడాను చేసేది ఇదే అనమాట. ఇదే అనమాట. ఈ ఒక్క మోడస్ ఆపరాండియే ఫాలో అవుతారనమాట. ఎందుకంటే ఎందుకంటే మానవత్వానికి సంబంధించి వాళ్ళు మానవత్వానికి సంబంధించిన పనులు చేయరు, కానీ మానవత్వానికి సంబంధించినవి వాళ్ళకి కావాలన్నమాట. వాళ్ళ ఆ రూల్స్ వాళ్ళకి కావాలన్నమాట. కాబట్టి ఈ లోకేష్ అనే మహానుభావుడు ఏం చేస్తాడో ఏంటో తెలీదు. ఎందుకంటే ఏం లేదు, థంపింగ్ మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నాడు. ఎట్లా అట్లాగో అతన్ని నిలువరించాలి. ఎందుకంటే వైఎస్ఆర్ గారు ఒక టెన్యూర్ అయిపోయింది, రెండో టెన్యూర్ ఎప్పుడు ఆయన్ని బలవంతంగా బలవన్ మరణమే చెందాడు అంట. మాట మాటికి మాట మాటికి నేను ఇదే అంట. ఏదో అది యాక్సిడెంటల్గా యాక్సిడెంట్ అయిన సందర్భం కాదు అది. ఆయన హెలికాప్టర్ కింద పడిపోవటం కానీ అదే కావచ్చు, ఏదైనా కావచ్చు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడాను ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇంకొకసారి వస్తే మనకి మన ఎగ్జిస్టెన్స్కే చాలా ముప్పు అయిపోతుందనే ఉద్దేశంలో కొంతమంది పెద్దలు, బడాబాబులు, పెద్ద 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 మాఫియా గ్యాంగ్ లీడర్లు వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఇట్లాంటి వాళ్ళని కొంతమందిని ప్లాంట్ చేశారనమాట. ఎంతెంతమంది ఇప్పుడు ఆ అబ్బాయి లండన్ వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి, అక్కడి నుంచి స్విట్జర్లాండ్ పోతాడు, ప్యారిస్ వెళ్తాడు అతను, అక్కడి నుంచి స్విట్జర్లాండ్ పోతాడు, ఏదో నాలుగు చోట్ల తిరుగుతాడు, ఏదో పని ఉన్నా ఏదో స్వామి కార్యం స్వకార్యం చ చక్కబెట్టుకు తిరుగుతాడు. ఇంకొకటి ఏంటంటే అతను డబ్బులతోనే వెళ్తూ ఉంటాడండి. గవర్నమెంట్ డబ్బులు మన వాళ్ళు దుబారాలు చేసినట్టు మన మన వాళ్ళు వీళ్ళందరూ ఈ మహానాయకులు, గొప్ప గొప్ప లోకనాయకులందరూ డబ్బులు ప్రజల డబ్బులు కొల్లగొట్టినట్టుగా అతను చెయ్యడు, ఎప్పుడు చెయ్యడు, చెయ్యలేదు ఇంతవరకు. ఇది కూడాను నాకు నాకు తెలిసినంత వరకు మాత్రం అతను అతని సొంత ఖర్చుల మీదే, అతను అతని విమాన ఖర్చులు, అతని విషయాలు కావచ్చు. దీనికి కూడా ట్రోలింగే మళ్ళీ. అబ్బో అతను లండన్ వెళ్ళిపోతున్నాడు, ఆ పిల్లలు వచ్చారు కదా, ఆడపిల్లలు వచ్చారు కదా, వాళ్ళ ఆ పిల్లలు వచ్చారు కదా, వాళ్ళని మళ్ళీ దించడానికి అక్కడ వెళ్ళాలా, మళ్ళీ వాళ్ళని వాళ్ళు తండ్రిని దించడానికి ఇక్కడికి వస్తారేమో అని నవ్వుకోవటం, వెకిలి వెకిలి చేష్టలు, ఆడి ఎవడి ఇష్టం వాడిది, ఎవడి కుటుంబం ప్యాటర్న్ వాడిది, మనం ఎందుకు మనకెందుకు మనకెందుకు ఈ దురద ఎందుకు, నోటి దురద కాకపోతే కుళ్ళు అనమాట. అంత అంత కుళ్ళు, అసూయ, ద్వేషాలు అనమాట రగిలిపోతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ మహానుభావుడు లోకేష్ ఏం చేస్తాడో ఇప్పుడు, లోకేష్ టూ అండి, లోకేష్ అబ్బాయి బాబును ఆ లోకేష్ నాయుడుని అంటలేదు నేను, ఈ లోకేష్ టూ అనేదాన్ని. ఎందుకంటే ఈయన కూడా మన వర్గం వాడే, లక్కీగా మన వర్గం వాడే. అసలు ప్రపంచంలో ఉన్న ఈ మన వర్గం వాళ్ళందరూ కూడాను గొంతు వరకు ఈ జగన్మోహన్ రెడ్డి మీద కక్ష పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఏం జరుగుతుందో, పోలీసులు ఏం చేస్తారో, లేకపోతే ఈసీ పర్యవేక్షణలో ఉంది కాబట్టి, లేకపోతే ఈ దీపక్ మిశ్రా పర్యవేక్షణలో ఉంది కాబట్టి, పోలీసులందరూ ఆయన కిందే ఉన్నారు కాబట్టి, ఈ గులకరాయి గులకరాయిని ఎగతాళి చేసినప్పుడు ఏ టూని అరెస్టు కాకుండా తప్పించేసేసారు వీళ్ళందరూ కూడాను, ఈ ఈ పోలింగ్ అబ్జర్వరు అబ్జర్వరు వీళ్ళందరూ. అట్లాగే మరి అరెస్ట్ చేస్తారో లేదో నిందితుడిని, లేదో ఏంటో మరి మనకు తెలీదు, రాబోయే కాలంలోనే తెలుస్తుంది. అదండి సంగతి. కాబట్టి ఏంటంటే అంత జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవటం అంత ఈజీ కాదు అని అనుకున్నారు. కానీ అతన్ని అతన్ని మీద కుట్రలు కుతంత్రాలు ఎవరినైనా సరే కుట్రలు పట్టడం చాలా ఈజీ అనుకోండి. కాబట్టి ఇవి జరుగుతూ ఉంటాయి, మనం చూడాలి రేపు ఏం జరుగుతుందో ఏం తేలుస్తారో అనేది ఒక ఒక సస్పెన్స్ థ్రిల్లర్ థ్రిల్లర్ లాంటి సినిమా అనమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.